Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీని కలవరపెడుతున్న చంద్రబాబు పాలన ఎన్నెన్నో అనుకుంటుంటాం, అనుకున్నట్టు జరగకపోతే నిరాశ, నిస్పృహ తప్పవు. ప్రస్తుతం tdp కార్యకర్తలు, నాయకుల పరిస్థితి కూడా అట్లే ఉంది. ఈ దఫా ఎంతో పగడబందీగా చంద్రబాబు పాలన సాగిస్తారని, ఆరోపణలకు వ్యతిరేకతకు ఏమాత్రం చోటు ఇవ్వరని tdp శ్రేణులు అనుకున్నాయి. కానీ అందుకు విరుద్ధంగా పాలన సాగుతోందన్న ఆవేదన వాళ్లల్లో ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య పాలనలో జరిగిన తప్పుల్ని పునరావృతం కానివ్వరని, వైసీపీకి మరోసారి అవకాశం లేకుండా చంద్రబాబు చక్కటి పాలన అందిస్తారని tdp నాయకులు, కార్యకర్తలు ఎన్నెన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలన్నీ కల్లలవుతున్నాయనే భయం వెంటాడుతోందని tdp లో చర్చ జరుగుతోంది. ఇదేం విచిత్రమో కానీ ఆరు నెలల పాలనలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వంపై వ్యతిరేకత కనిపిస్తోంది. ఏ నియోజకవర్గం తీసుకున్నా కూటమి నాయకుల దందాలే కనిపిస్తున్నాయనేది బహిరంగ చర్చే. చంద్రబాబు వద్దన్నా వినే పరిస్థితి కనిపించడం లేదు. చంద్రబాబు పాలనలో గతంలో ఈ బరితెగింపు ఉండేది కాదు. అక్కడక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేసుకున్నా పైకి కనిపించేది కాదు. కానీ ఇప్పుడు గాడి తప్పింది. ప్రజలన్నా ప్రభుత్వ పెద్దన్నా భయం లేకుండా పోయింది. కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తలో ఇక మనకు భవిష్యత్తులో అవకాశం ఉండదేమో అని వైసీపీ నాయకులు భయపడ్డారు. అయితే కూటమి పాలన చూస్తున్న నేపథ్యంలో వైసీపీలో కేవలం ఆరు నెలల్లోనే అధికారంపై భరోసా వచ్చింది. మన పాలనే మేలు అని వైసీపీ నాయకులు సంతృప్తి చెందుతున్నారంటే ఎలా అర్థం చేసుకోవాలి? వైసీపీ నేతలే అనుకుంటే మనోళ్లు ఇంకా బరి తెగించారని కూటమి కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. ఇలాగైతే కష్టమని నిట్టూర్చుతున్నారు. ముఖ్యంగా అధికారం లేకపోతే జనసేన, bjp కి పోయేదేమీ లేదు. ఇబ్బందల్లా tdp కే. అందుకే ఆ పార్టీ నాయకులలో భయం. చంద్రబాబు పాలనపై ఏదేదో అనుకున్నామని, కానీ మరేదో జరుగుతుందనే బాధ tdp ని వెంటాడుతోంది.